ఈ వినాయక చవితి సందర్భంగా ఈ ద్వాదశ నామాలు అందరూ చదువుకుంటారని అందులోనే ఉంది. ఇది ప్రతినిత్యం మనం చదువుకోవడం వల్ల మనకు ఉన్న విఘ్నాలన్నీ పోయి నచ విఘ్నం భయం తస్య సర్వవిద్యకరం ప్రభో. శ్రీ గురుభ్యోనమః హరిః ఓం. ఈ భాద్రపద మాసంలో వినాయక చవితి సందర్భంగా స్వామివారి యొక్క పన్నెండు ద్వాదశ నామాలు, ఈ నామాల్ని మనం ఈ వినాయక నవరాత్రులు అన్నాళ్ళు కూడా, ఈ వినాయక చవితి నవరాత్రులు అన్నాళ్ళు కూడా తలుచుకుంటే, చదువుతూ ఉంటే వినాయకుడి దగ్గర మనకు ఉన్న విఘ్నాలన్నీ తొలగి అలాగే మనకు కావాల్సిన కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా జరుగుతూ ఉంటాయి, ఎటువంటి దోషాలు లేకుండా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ నామాలన్నీ కూడా ఒకసారి తెలుసుకుందాం. ఈ ద్వాదశ నామాలు కూడా చదువుకుందాం, వింటూ ఉండండి, చదువుతూ ఉంటాము. ప్రతి దోషాన్ని కూడా మీకు తొలగిస్తూ ఉంటుంది, మీకున్న దోషాలన్నీ కూడా. ఓం శ్రీ గణేశాయ నమః. ప్రథమం వక్రతుండంచ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమంచ షష్టమం వికటేవ చ సప్తమం విఘ్నరాజాంచ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రాంచ దశమంతు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశంతు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యా హ్యపఠేన్నరః నచ విఘ్నం భయం తస్య సర్వవిద్యకరం ప్రభో. ఒకసారి ఆ ద్వాదశ నామాలు కూడా మళ్ళీ తెలుసుకుందాం. ప్రథమం వక్రతుండంచ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమంచ షష్టమం వికటేవ చ సప్తమం విఘ్నరాజాంచ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రాంచ దశమంతు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశంతు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యా హ్యపఠేన్నరః నచ విఘ్నం భయం తస్య సర్వవిద్యకరం ప్రభో. ఈ వినాయక చవితి సందర్భంగా ఈ ద్వాదశ నామాలు అందరూ చదువుకుంటారని అందులోనే ఉంది. ఇది ప్రతినిత్యం మనం చదువుకోవడం వల్ల మనకు ఉన్న విఘ్నాలన్నీ పోయి స్వామివారు మనకి అన్నీ కూడా విఘ్నాలు తొలగుతాయి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో లైక్ చేయండి. శ్రీ జై శ్రీరామ్, జై హింద్. శ్రీ గణేశాయ నమః.